ఏక్ నెంబర్ కా షహర్ అంటే పట్టణం అని చూస్తుంటాం. ఒకటవ నెంబరు పట్టణం అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అలాంటి జీవితము మనం అందరం కావాలి అంటే, దేవుని రాజ్యం మన మధ్య ఉండాలంటే మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది పరిస్థితుల్ని మారుస్తూ ఉంటుంది, సంగతుల్ని మారుస్తూ ఉంటుంది. నిజంగా మారుస్తుందా అంటే మారుస్తుందండి. ప్రార్థన అనేది పరిస్థితులు మారుస్తుంది, రాజులను మార్చగలిగినటువంటిది, రాజుల యొక్క హృదయాల్ని మార్చగలిగినటువంటిది, మానవులందరి హృదయాల్ని కూడా ప్రార్థనా శక్తి మారుస్తూ ఉంటుంది. కనుకనే ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఉంది. సామెతలు 21:1 ఉంది, యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె నున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆయన తిప్పగలిగినటువంటి వాడు, మరల్చగలిగినటువంటి వాడు. ఇలా చరిత్రలో.